3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు అయ్యప్పగుడి సెంటర్ నుంచి తోటపల్లి గూడూరు మండలం చిన్నచెరుకూరుకు ఆర్టీసీ సిటీ బస్సును ఏర్పాటు చేశారు RTC regional chairman Sannapureddy Suresh Reddy. Nellore RTC బస్టాండ్లో MLA Kotamreddy Sridhar Reddy, RTC regional chairman Sannapureddy Suresh రెడ్డితో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బస్సును ప్రారంభించారు. ఈ బస్సు అల్లీపురం, పెద్ద చెరుకూరు, గుడిపల్లిపాడు, నరకూరు, చిన్న చెరుకూరు ప్రజలకు ఉపయోగపడేలా ప్రయాణిస్తుంది. సన్నపురెడ్డి సురేష్ రెడ్డి ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మా ఊర్ల మీదుగా సిటీ బస్సు నడపడం శుభపరిణామమని సోమిరెడ్డి అభినందించారు. సురేష్ రెడ్డి నాయకత్వంలో ఆర్టీసీ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు.
విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషు మూర్జం దుహాన ధేనుర్వాగస్మానుపతుష్టదైతో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయానుకూల శుభఫలవాప్య సిద్ధిరస్తు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్య ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి చప్పట్లు ధ్రువంతేంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం నవో నవో భవతి జాయమానోర్నాం ఏదృశ సామ్యే చక్రే భాగం దేవేభ్యో విదతాచాయం చంద్రమా ఆస్థిరతి దీర్ఘమాయుః. చప్పట్లు. ఓం ధ్రువంతే రాజా వరుణో మానోర్నాం ఏదృశ సామ్యే చక్రే భాగం దేవేభ్యో విదతాచాయం చంద్రమా ఆస్థిరతి దీర్ఘమాయుః.
ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మా ఊళ్ళ మీద నరుకూరు, ఆయన ఊరు చిన్న చెరుకూరు, మా ఊరు అల్లిపురం, వీటన్నిటి మీద ఒక సిటీ బస్ లాగా అయ్యప్ప గుడి దాకా ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చాం.
హైదరాబాద్కు చెందిన వి వరల్డ్, టైగర్ అవార్డ్స్ సంస్థలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించిన షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్లో షీ షార్ట్ ఫిల్మ్ రెండు ప్రతిష్టాత్మక అవార్డులను సొంతం చేసుకుంది. Jury award, best music director అవార్డులతో నెల్లూరుకు చెందిన కళాంజలి అనంత్, సంగీత్ సౌరభ్ సింహపురి ప్రతిభను చాటి చెప్పారు.
హరిబాబు గారు ఉన్నారా? రండి రండి.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు ఇంత ఓపికగా మా ఈ కార్యక్రమాన్ని మీరు తిలకించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ షార్ట్ ఫిలిం షీ the power, ఈ షార్ట్ ఫిలింలో నేను ఆర్టిస్ట్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. దీన్ని ఎంతో నిబద్ధతతో మాకున్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడాను అనంత్ గారి డైరెక్షన్లో చక్కగా కష్టపడి పనిచేశాము. కాబట్టి మా కష్టానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, నెల్లూరు జిల్లాలో ఉండే మా కళాకారులందరూ కూడా మాకు ఇచ్చినటువంటి ఆశీస్సులను బట్టి మాకు ఈ రెండు అవార్డులు రావడం జరిగింది. జ్యూరీ అవార్డు అంటే ఇది దరిదాపు ప్రొడక్షన్ కింద వచ్చినట్లేను. అలాగే ఉత్తమ సంగీత దర్శకత్వం అనేది కూడా చాలా పెద్ద కాంపిటీషన్లో రావడం అనేది నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఇందులో నటించిన ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ శాయశక్తుల ఓపికగా, మరి మా అనంత్ గారు ఒక షాట్ తీయాలంటే ఆయన 10 సార్లు 20 సార్లు కూడా చేయిస్తాడు కరెక్ట్గా రాకపోతే. అందరూ కూడా ఎంతో ఓపికతో పనిచేశారు. మా అందరి కష్ట ఫలితమే ఈ రోజు రెండు అవార్డులు రావడం అనేది ఆనందదాయకం. ఇక ముందు ముందు కూడా మేము మంచి మంచి ఫిలిములు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తామని ఈ మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పట్లాగే ఎప్పుడు మీరు కూడా మా ఈ కార్యక్రమాలకి కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన సందర్భంగా మరి బెస్ట్ మ్యూజిక్ అవార్డు అలాగే జ్యూరీ అవార్డు పొందిన సందర్భంగా దీనికి సంబంధించిన అవార్డు గ్రహీతలందరికీ కూడా ఈ నెల్లూరులో మంచి ఫంక్షన్ చేసి అభిమానులందరి సమక్షంలో కూడా ఈ రోజు కార్యక్రమాన్ని గొప్పగా ప్లాన్ చేసి కార్యక్రమాన్ని అమలు చేసిన జయంతి మన అనంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా నెల్లూరు వారి ప్రతిభను వెలికి తీసి వర్ధమాన నటులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి మంచి మంచి ప్రణాళికలు వేసి వారందరి జీవితాలకు ఒక పరమార్థాన్ని భవిష్యత్తులో ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ప్రతి టెలిఫిలింకు, షార్ట్ ఫిలిమ్స్కు అందరి అండదండలు, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని ఈ సందర్భంగా వారికి గొప్ప ఆశీస్సులు అందిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.